అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక మంచి లైక్ కొట్టేయండి. సో టాపిక్లోకి వచ్చినట్లయితే ఈ రోజు మనం శ్రీ nandavaram chowdeshwari Mata గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ ఉన్న దేవాలయం గురించి, అసలు చౌడేశ్వరి మాత దేవి ఇక్కడికి కాశీ నుంచి ఎందుకు వచ్చారు, ఈ nandavaram గ్రామంలో ఏం జరిగింది, నందవరానికి చౌడేశ్వరి అమ్మవారు ఎందుకు రావాల్సి వచ్చింది, ఏ సందర్భంలో వచ్చారు, ఎవరి వల్ల వచ్చారు అన్న పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఎప్పుడైనా వీలైతే ఈ nandavaram చౌడేశ్వరి మాతని వచ్చి దర్శించుకోండి. సో అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇంకొకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గట్టిగా లైక్ కొట్టేసేయండి. Let's watch it our video.
ఇప్పుడైతే మనం నందివర్గం గ్రామానికి అయితే చేరుకున్నాము. ఇప్పుడు మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళడం సాధారణమైన ప్రయాణం కాదు. ఇది మనం మన ఆశలతో మన విశ్వాసంతో వేసే అడుగు. మేమైతే స్వయంభుగా వెలిచినటువంటి శ్రీ nandavaram chowdeshwari Mata దేవాలయానికి అయితే చేరుకున్నాము. రక్తం చులికిన రక్షణ ఇచ్చేదే ఆమె, పిడుగుపడిన పరిరక్షించే శక్తే చౌడేశ్వరి తల్లి. అమ్మ ఒక దేవత కాదు, ఒక శక్తి. శక్తి కాదు, నమ్మకమే. నమ్మకం కూడా కాదు, మన జీవితం. చౌడేశ్వరి తల్లి ఎక్కడుందో తెలుసా మీకు? మన గుండెల్లో భక్తిగా, మన దారిలో వెలుగులా ఎప్పుడు ఆ తల్లి మన వెంట తోడు ఉంటూనే ఉంటుంది. ఆ అమ్మని పిలిచే వాళ్లకు కాలమే అడుగు వేసి తీసుకెళ్తుంది. అది nandavaram chowdeshwari Mata తల్లి అంటే. నేను చెప్పినవన్నీ మీకు డైలాగ్స్ లా అనిపించవచ్చు, కానీ అవి డైలాగ్స్ రూపంలో ఉన్న నిజాలు. అవి ఆ తల్లిని నిత్యం నమ్మే వారికి మాత్రమే అర్థమవుతాయి. మనం ఎప్పుడైతే ఆ nandavaram చౌడేశ్వరి తల్లి కొలువై ఉన్న గాలిగోపురం దగ్గరికి అయితే చేరుకున్నామో.
సాక్షిమాత శ్రీ చౌడేశ్వరి దేవి పాదార విందములకు నమస్కారం చేయొచ్చు సార్. nandavaram శ్రీ చౌడేశ్వరి దేవి మాత అలనాటి నందన చక్రవర్తికి సాక్ష్యానికి వచ్చి ఇక్కడ కాశీ నుంచి వచ్చి ఇక్కడ నిలిచిపోయింది సార్. స్వయంభూగా అమ్మవారు కాశీ నుంచి వచ్చిన గుహ కూడా ఇక్కడ క్షేత్రం నందలి మీరు చూడవచ్చు. మరి ఈ క్షేత్రం నందు దాదాపు 4300 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఈ క్షేత్రము దినదినమానంగా అభివృద్ధి చెందుతూ ఇక్కడ వచ్చినటువంటి భక్తాదులకు ఎటువంటి సౌకర్యం లేకుండా దేవస్థానం వారు అయితేనేమి, మరి దేవస్థానం అభివృద్ధి కమిటీ వారైతేనేమి చాలా భక్తులకు ఎటువంటి లోటు లేకుండా దినదినమానంగా అభివృద్ధి చెందుతుంది సార్ టెంపుల్. గత గడిచిన 5 సంవత్సరాల కాలంలో గౌరవనీయులు పివి కుమార్ రెడ్డి గారు దేవస్థానం మాజీ చైర్మన్ వారి ఆధ్వర్యంలో 4 రాజగోపుర నిర్మాణాలు కూడా పూర్తి చేసుకొని దేవస్థానము అభివృద్ధికి పరుగులు పెడుతుంది సార్. త్వరలో భక్తుల సహాయ సహకారాలతోటి గౌరవనీయులు పివి కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 3.5 కోట్ల రూపాయల వ్యయంతో అమ్మవారి పేరు మీద సాక్షి మాత శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి పేరు మీద ఏసీ కళ్యాణ మండపము కూడా భక్తుల సహాయ సహకారాలతో నిర్మాణం గావించబడుతుంది. సెంట్రల్ ఏసీ కళ్యాణ మండపం. ఇందుకు తోటవీర క్షత్రియులు అయితేనేమి, అమ్మవారి భక్తాదులు అయితేనేమి ఇతోధికంగా సహకరించి ఆలయ అభివృద్ధికి సహకరించగలరని మనవి సార్. ఈ దేవస్థానం నందు ఉగాది బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఉగాది బ్రహ్మోత్సవాలలో ముఖ్య ఘట్టం అమ్మవారి జ్యోతి మహోత్సవం గురించి ఎంత చెప్పినా కూడా తనివి తీరదు. అమ్మవారి జ్యోతి ఉత్సవం కమనీయం, చూసి రెండు కన్నులు కూడా చాలు సార్. అమ్మవారి జ్యోతి ఉత్సవం గురించి చెప్పాలంటే ఖచ్చితంగా ఆ జ్యోతి ఉత్సవంలో పాల్గొని అమ్మవారి జ్యోతి ఉత్సవం దర్శించి అమ్మవారి కృపకు పాత్రలవుతారని ఆశిస్తూ, అలాగే ఆషాఢ మాస అమావాస్య ఈ నెల 24వ తేదీన అమ్మవారి జన్మదిన వేడుకలు దేవస్థానం నందు కూడా అంగరంగ వైభవంగా జరుగును. కావున యావన్ మంది భక్తాదులందరూ కూడా అమ్మవారి జన్మదిన వేడుకలలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలవుతారని ఆశిస్తూ.
అసలు మన nandavaram గ్రామంలో కొన్ని గడిచిపోయిన శతాబ్దాల కిందట ఏం జరిగిందో తెలుసుకుందాం రండి. ఇప్పుడు పూర్వంలో ఈ నందవరాన్ని నందన చక్రవర్తి అనే ఒక రాజు పరిపాలించేవారు. ఈ రాజుకి దత్తాత్రేయ స్వామి అంటే ఎంతో ఇష్టం. ఈ దత్తాత్రేయ స్వామి అంటే ఈ రాజుకు చాలా భక్తి కూడా. ఆ దత్తాత్రేయ స్వామి కోసం ఈ రాజు ఎప్పుడూ తపస్సు చేస్తూ ఉండేవారు. ఈ రాజు చేసేటువంటి తపస్సును చూసి దత్తాత్రేయ స్వామి ఈ రాజు చేసేటువంటి కఠినమైన తపస్సును చూసి ఈ నందనవనుడు అనే రాజుకు ఆ దత్తాత్రేయ స్వామి ప్రత్యక్షమయ్యి దర్శనమిస్తాడు. అప్పుడు ఆ దత్తాత్రేయ స్వామి ప్రత్యక్షమైన తర్వాత నందనవనుడు రాజుతో ఇలా అంటారు, నీ కఠినమైన తపస్సును మెచ్చి నేనే ప్రత్యక్షమయ్యాను నాయన, నీకు ఏమి కోరిక కావాలనో కోరుకోనైనా దాన్ని నేను తీరుస్తానని దత్తాత్రేయ స్వామి వారు చెప్తారు. స్వామి, నేను ప్రతిరోజు కూడా కాశీకి వెళ్ళి గంగా నీటితో స్నానం చేసి విశాలాక్షి అమ్మవారిని దర్శించుకోవాలి అనుకుంటున్నాను అని చెప్తారు స్వామి వారికి. నేను ఉన్నటువంటి ఈ nandavaram నుంచి కాశీకి వెళ్ళడానికి వందల మైళ్ళ దూరం ఉంది స్వామి. నేను ఒక్కసారి వెళ్ళి దర్శించుకొని తిరిగి రావడానికి నెలల సమయం పడుతుంది. అలా కాకుండా నేను ఆ అమ్మవారిని ప్రతిరోజు కూడా దర్శించుకొని రావడానికైతే నాకు ఒక శక్తిని ప్రసాదించండి స్వామి అని చెప్పేసి రాజువారు కోరుకుంటారు. అప్పుడు ఆ దత్తాత్రేయ స్వామి రాజుగారు వందల మైళ్ళ దూరంలో ఉన్న కాశీకి వెళ్ళి విశాలాక్షి అమ్మవారిని దర్శించుకొని రావడానికి పాదుకలను అయితే ప్రసాదిస్తారు. ఆ పాదుకలను అందజేసిన తర్వాత దత్తాత్రేయ స్వామి వారు రాజుకైతే ఇలా చెప్తారు, అదేంటంటే ఈ పాదుకల గురించి ఎవరికి తెలియజేయకూడదు, ఈ పాదుకలని అపవిత్రం చేయకూడదు, ఇలా చేసినట్లయితే ఈ పాదుకలకు ఉన్న శక్తి అయితే తొలగిపోతుంది అని స్వామివారు చెప్తారు. సరే స్వామి అని చెప్పేసి రాజువారు స్వామివారికి అయితే నమస్కరించుకుంటారు. అప్పుడు ఆ దత్తాత్రేయ స్వామివారు ధన్యోస్తుడి నాయన అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఆ సంఘటన జరిగిన మరుసటి రోజు నుంచి రాజువారు ప్రతిరోజు కూడా ఎవరికి తెలియకుండా ఆ కాశీకి వెళ్ళి ఆ అమ్మని దర్శించుకొని వచ్చేవారు. ఇలా కొంతకాలం వెళ్తూనే ఉన్నాడు, వస్తూనే ఉన్నాడు. కాకపోతే ఎవరికీ తెలియదు అని రాజు మాత్రమే అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ఒక రాజ్యానికి రాజు కదా, రాజ్యంలో ఉంటున్నాడా లేదా అని చెప్పేసి ప్రజలకైతే తెలుస్తూనే ఉంటుంది. అలా తెలుసుకున్న సమయంలోనే రాజువారు ప్రతిరోజు కూడా ఎక్కడికో వెళ్ళి వస్తున్నారు అని చెప్పేసి ప్రజలందరూ కూడా గమనించారు. అసలు ఈ రాజువారు రాత్రిపూట ప్రతిరోజు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి ప్రజలందరికీ కూడా ఒక మనసులో ఆందోళన ఉంటుంది. రాజువారు ప్రతిరోజు కూడా ఎక్కడికో వెళ్తున్నారు అని గమనించినటువంటి కొందరు వ్యక్తులు ఆ రాజ్యంలో ఉండేటువంటి రాజు భార్య అయినటువంటి రాణిగారికి అయితే ఈ విషయాన్ని తెలియజేస్తారు. విషయాన్ని తెలుసుకున్న రాణివారు రాజు పైన అయితే అనుమానాన్ని వ్యక్తం చేస్తారు. రాణిగారు రాజుని అనుమానించడం తప్ప ఎదురుపడి అడిగేంత ధైర్యం అయితే లేదు. రాజాన్ని పరిపాలించే రాజు కదా, చిన్న తప్పు కూడా చేయరని చెప్పేసి ఆవిడకి ఒక నమ్మకం కూడా ఉంది. అందుకోసమే ఈ రాణివారు ఆ రాజుగారిని అయితే ఏమీ కూడా అడగదు. కాకపోతే రాత్రి వేళ సమయంలోనే రాజువారు ప్రతిరోజు కూడా ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి ఒక అనుమానం అయితే ఉంటుంది. యథావిధిగా ఆ రాజువారు ప్రతిరోజు లాగానే ఇంటికి వచ్చి రాత్రిపూట అయితే పడుకుంటారు. ఆ రాజుగారు పడుకున్న తర్వాత ఈ రాణిగారు రాజుగారు ధరించినటువంటి వస్త్రాలను ఈ రాణిగారు అయితే కొంగుకు ముడేసుకుంటారు. ఆ తర్వాత అర్ధరాత్రి సమయంలో రాజువారు అయితే లేస్తారు. ఆ కాశీకి వెళ్ళడానికి సమయం అయిందని చెప్పేసి రాజువారు లేచిన వెంటనే ఆ రాణిగారు కూడా లేస్తారు. ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉండొచ్చు ఆ రాణివారు ఎందుకు కొంగుకు ముడేసుకున్నారో అని. ఎక్కడ రాజుగారు తెలియకుండా లేచి నిద్రలో వెళ్ళిపోతారో అని చెప్పేసి ఆవిడ కొంగుకు ముడేసుకున్నారు. ఆ లేచిన రాజును ఈ రాణిగారు ఎక్కడికి వెళ్తున్నారు మీరు ఈ అర్ధరాత్రి సమయంలో అని చెప్పేసి ఆమె ప్రశ్నిస్తుంది. అప్పుడు ఆ రాజువారు ఒక మంచి కార్యక్రమం కోసమే నేను ప్రతిరోజు కూడా ఇలా వెళ్తున్నాను అని చెప్పేసి ఆ రాణిగారికి చెప్తారు. అయితే ఆ రాణివారు మంచి కార్యక్రమమే కదా, నేను కూడా వస్తాను మీతో పాటు అని చెప్పేసి అంటుంది. అప్పుడు ఆ రాజుగారు లేదు లేదు లేదు, నేను ఒక్కడినే వెళ్ళాల్సినటువంటి కార్యక్రమం ఇది, నేను ఒక్కడినే వెళ్ళాలి, దయచేసి నువ్వు అర్థం చేసుకో అని ఆ రాణిగారికి ఆ రాజువారు చెప్తారు. అప్పుడు ఆ రాణివారు నిజంగానే మీరు మంచి కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు నేనెందుకు రాకూడదు అని చెప్పేసి రాజువారిని అడుగుతుంది. కాకపోతే అప్పటికి కూడా ఆ రాజువారు ఆవిడ మాటలను అయితే అంగీకరించరు. ఆ సమయంలో వీరిద్దరికి కూడా కొంచెం ఘర్షణ అయితే జరుగుతుంది. అప్పుడు రాణివారు ఆ ఘర్షణలో మీరు ఈ అర్ధరాత్రి సమయంలో ప్రతిరోజు కూడా ఎక్కడికి వెళ్తున్నారో ఏంటో అని చెప్పేసి ఒక నాలుగు మాటలు అయితే అంటారు. నేను దైవభక్తిలో నడుస్తూ ఒక మంచి కార్యక్రమానికి వెళ్తున్నా కూడా నా భార్య దగ్గర నేను భయపడాల్సి వస్తుంది అని చెప్పేసి ఆ రాజువారు అయితే అనుకుంటారు. ఇంకా మొత్తానికైతే ఆ రాణివారు వినకపోయేసరికి ఆ రాజుగారికి ఆ రాణివారిని తీసుకుపోయేటువంటి బాధ్యత అయితే తప్పలేదు. అలా ఈ రాజు ప్రతిరోజు వెళ్ళేటువంటి మార్గంలో ఈ రాణిగారిని అయితే కాశీకి తీసుకెళ్తారు. ఇంకా మొత్తానికి వారిద్దరు కూడా కాశీకి అయితే చేరుకుంటారు. కాశీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గంగా స్నానాన్ని ఆచరించి కాశీ విశాలాక్షి తల్లిని కూడా దర్శించుకొని తిరిగి మనం nandavaram బయలుదేరాలి అనుకునేటువంటి సమయంలో అక్కడ ఉండేటువంటి కాశీలోనే ఈ యొక్క రాణిగారికి నెలసరి అయితే వస్తుంది. మీరు ఇక్కడ గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఆ దత్తాత్రేయ స్వామివారు ఈ పాదుకలని అపవిత్రం చేస్తే వీటికున్న శక్తులు తొలగిపోతాయి అని చెప్పే ఉంటారు. ఈ రాణిగారికి నెలసరి రావడం వల్ల ఆ పాదుకలకి ఉన్నటువంటి శక్తులు అయితే తొలగిపోతాయి. ఆ పాదుకల ద్వారానే వీళ్ళు మళ్ళీ తిరిగి నందవరానికి రావాల్సి ఉంటుంది. ఆ పాదుకలకు ఉన్నటువంటి శక్తులు తొలగిపోవడం వల్ల వందల మైళ్ళు దూరంలో ఉన్న ఈ నందవరానికి చేరుకోవడానికి అయితే వాళ్ళకు ఆలోచన అయితే తోచదు. ఏం చేయాలి అని సంకోచిస్తున్న సమయంలో అక్కడ ఉండేటువంటి సాధులకు బ్రాహ్మణులకు అయితే ఈ విషయాన్ని తెలియజేస్తారు. ఆ బ్రాహ్మణులకు ఈ రాజుగారు జరిగిందంతా కూడా తెలియజేస్తారు. ఆ స్వామివారు మాకు ఇచ్చిన వరం వల్ల పాదుకల ద్వారా మేము ఇంత దూరం వచ్చాము, ఇప్పుడు ఆ పాదుకలకు ఉన్నటువంటి శక్తులు అయితే తొలగిపోయాయి, మేము తిరిగి ఎలా వెళ్ళాలో మాకు అర్థం కావట్లేదు, మీరే మాకు సహాయం చేయాలి అని చెప్పేసి ఆ బ్రాహ్మణులను ఈ రాజుగారు అయితే అడుగుతారు. అప్పుడు ఆ బ్రాహ్మణులు ఆ రాజుగారికి ఒక ప్రశ్న అయితే వేస్తారు. అదేంటంటే, మిమ్మల్ని ఇద్దరిని కూడా మీ ఊరికి చేరుస్తాము, అయితే మీరు మాకేమి ఇస్తారు అని చెప్పేసి బ్రాహ్మణులు ఆ రాజుగారిని అయితే అడుగుతారు. అప్పుడు ఈ రాజుగారు ఆ బ్రాహ్మణులకు ఇచ్చేటువంటి మాట ఏంటంటే, మీరు గనక మమ్మల్ని నందవరాన్ని చేర్చారంటే మా రాజ్యంలో మీకు సగం ఇచ్చేస్తాను అని చెప్పేసి మాట ఇస్తారు. అప్పుడు ఆ బ్రాహ్మణులంతా కూడా మాట్లాడుకొని, వీళ్ళు ఉండేటువంటి రాజ్యం ఎక్కడో, మనం ఉండేది కాశీలో, ఎక్కడో వందల మైళ్ళు దూరంలో ఉన్నటువంటి ఆ రాజ్యానికి మనం ఎప్పుడు వెళ్తాము, అయినా మనకు ఆ నందవరంలో ఏం పని ఉంటుంది అని చెప్పేసి ఈ బ్రాహ్మణులు అయితే అంటారు. ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళే బ్రాహ్మణులంతా కూడా ఒక మాట అనేసుకొని ఒక ఒప్పందానికి వచ్చిన తర్వాత ఈ రాజుగారిని ఈ రాణిగారిని అయితే పంపించాలని అయితే సిద్ధమవుతారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే, ఈ రాజుకున్న రాజ్యంలో సగాన్ని మనకు రాసిచ్చేస్తాను అంటున్నాడు, దీన్ని నమ్మేది ఎలా అని చెప్పేసి ఆ బ్రాహ్మణులు అయితే అడుగుతారు. మీరేదో మీకు తోచినట్టు మాట అయితే చెప్పేశారయ్యా, దానికి ఆధారాలేంటి అని చెప్పేసి ఈ రాజుగారిని అయితే వాళ్ళు అడుగుతారు. ఖచ్చితంగా సాక్ష్యాలు కావాలి కదా అని చెప్పేసి కూడా అంటారు. అప్పుడు ఈ రాజుగారు ఎక్కడ చెప్పాలో చెప్పండి, నేను అక్కడే చెప్తాను అని చెప్పేసి చెప్పగా, అప్పుడు ఆ బ్రాహ్మణులు కాశీ విశాలాక్షి అమ్మవారి ముందే మీరు చెప్పాలి అని చెప్పేసి చెప్తారు. సరే పదండి అని చెప్పేసి అమ్మవారి దగ్గరికి అయితే ఈ రాజుగారిని రాణిగారిని అయితే తీసుకెళ్తారు. అప్పుడు ఈ రాజుగారు ఏదైతే వీళ్ళకి మాట చెప్పారో అదే మాటని కూడా సాక్షాత్తు ఆ అమ్మవారి ముందర కూడా చెప్తారు. కాశీలో ఎప్పుడైనా సరే కరువు కష్టాలు వచ్చినా కూడా, వీళ్ళకి ఏదైనా ఆపద వచ్చినా కూడా నా రాజ్యంలో సగం రాసిస్తాను అని చెప్పేసి ఈ రాజుగారు కాశీ విశాలాక్షి అమ్మవారి ముందర అయితే మాట చెప్తారు. సరే ఇంకా అమ్మవారి ముందరనే మాట ఇచ్చాడు కదా, వీరినైతే వీరి గ్రామానికి అయితే చేర్చాలి అని చెప్పేసి ఈ బ్రాహ్మణులు అయితే అనుకుంటారు. ఇక మొత్తానికైతే ఈ భార్యాభర్తలు ఇద్దరిని కూడా ఆ బ్రాహ్మణులు వీళ్ళ యొక్క గ్రామానికి అయితే చేరుస్తారు. ఇప్పుడే అసలైన విషయం మొదలైంది. ఈ రాజుగారిని గ్రామానికి చేర్చిన కొన్ని సంవత్సరాల తర్వాత కాశీలో చాలా కరువు కాటకాలు అయితే మొదలైతాయి. అప్పుడు ఈ బ్రాహ్మణులకు రాజు ఇచ్చినటువంటి మాట అయితే గుర్తు వస్తుంది, మనకు కరువు వచ్చినప్పుడు సగం రాజ్యాన్ని రాసిస్తానని మాట ఇచ్చారు కదా అని చెప్పేసి. అప్పుడు వీళ్ళు మనం నందవరానికి వెళ్ళి ఆ రాజుని కలిసినట్లయితే మనకు సగం రాజ్యం వస్తుంది, తిండి తిప్పలు లేని ఈ లోటు తీరుతుంది అని చెప్పేసి నందవరానికి అయితే రావాలని అనుకుంటారు. అప్పుడు ఈ బ్రాహ్మణులంతా కూడా 1500 కిలోమీటర్లకు పైగా ఉన్న ఈ నందవరానికి అయితే చేరుకుంటారు. నందవరంలో ఉన్నటువంటి ఈ రాజు దగ్గరికి వచ్చిన తర్వాత, రాజుగారు మీరు కాశీ నుంచి నందవరానికి చేరుకోవడానికి ఒకప్పుడు మేము సహాయం చేశాం కదయ్యా, దానికి బదులుగా మీరు ఎప్పుడైనా కష్టాల్లో ఉన్నప్పుడు నా రాజ్యంలో సగాన్ని రాసిస్తాను అని మాటిచ్చారు అని చెప్పేసి గుర్తు చేస్తారు. ఇప్పుడు మాకు కాశీలో చాలా కరువు కష్టం వచ్చింది, మాకు సగం రాజ్యం కావాలి అని చెప్పేసి అడుగుతారు ఆ రాజుని. ఇది విన్న ఆ nandavaram రాజుగారు అలా ఒక నవ్వు నవ్వి, మీరెవ్వరో కూడా నాకు తెలియదు స్వామి, మీరు ఎక్కడి నుంచి వచ్చారో కూడా తెలియదు, ఇంతవరకు మిమ్మల్ని ఎప్పుడు కూడా నేను చూడలేదు, నా రాజ్యానికి వచ్చి నా రాజ్యంలోనే సగం రాసియమంటున్నారు, ఎవరు నాయనా మీరు అని చెప్పేసి అడుగుతాడు. లేదు రాజా, మీరు కాశీ వచ్చినప్పుడు మీరు ఇక్కడికి తిరిగి రావడానికి మమ్మల్ని సాయం అడిగారు, మేము సాయం చేసినందుకు బదులుగా మీరు ఇస్తానన్నారు అని చెప్పేసి ఆ బ్రాహ్మణులు చెప్తారు. నేను ఎప్పుడూ కాశీ రాలేదు, కాశీ వచ్చినా కూడా నేను ఒక రాజుని మీ సహాయం ఎందుకు కోరుతానని చెప్పేసి రాజుగారు చెప్తారు. అప్పుడు ఇది విన్న బ్రాహ్మణులంతా కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఎన్నో మైళ్ళు దూరంలో ఉన్న కాశీ నుంచి నందవరానికి నడుచుకుంటూ వచ్చాము, ఆ రాజుగారు పలానా రోజు మాటిచ్చారు, అది తీరుస్తారని చెప్పేసి. కాకపోతే ఇప్పుడు ఈ రాజుగారు అన్నీ కూడా అబద్ధాలే మాట్లాడుతున్నాడు, నోరు తెరిస్తే అబద్ధం చెప్తున్నాడు అని చెప్పేసి వీళ్ళంతా కూడా ఆశ్చర్యపోతారు. మళ్ళీ ఒకసారి ఈ బ్రాహ్మణులంతా కూడా మళ్ళీ జరిగిందంతా కూడా ఆ రాజుగారికి వివరిస్తారు. ఆ పాదుకల ద్వారా మీరు ఇలా వచ్చారు నాయన, ఇలా నిలబడిపోయారు, వాటికున్న శక్తులు తొలగిపోవడం వల్ల మీరు కాశీలో నిలబడిపోయి మీరు ఎలా తిరిగి రావాలో ఈ నందవరానికి తెలియక మా సాయం కోరారయ్యా, ఆ రోజు మీరు మాకు ఈ మాట ఇచ్చారు అని చెప్తున్నా కూడా రాజుగారు లేదు లేదు లేదు, మీరు ఎవరో కూడా తెలీదు, ఒకవేళ మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే తీసుకురండి, సాక్షులు ఎవరైనా ఉంటే పిలుచుకోరండి అని చెప్పేసి ఈ nandavaram రాజుగారు అయితే చెప్తారు. అప్పుడు ఈ బ్రాహ్మణులకి ఈ రాజుగారు ఆ రోజు కాశీ విశాలాక్షి అమ్మవారి ముందర అయితే మాట ఇచ్చింటారు. అప్పుడు ఈ బ్రాహ్మణులంతా కూడా ఆ రోజు అమ్మవారినే సాక్ష్యం పెట్టాం కదా, ఈ రోజు ఈ సమస్య తీరాలంటే ఖచ్చితంగా ఆ అమ్మవారిని మనం ఎలాగైనా సరే పిలుచుకొని రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటారు. అలా అనుకొని అందరూ కూడా తిరిగి మళ్ళీ కాశీకి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత కాశీ విశాలాక్షి అమ్మవారికి అయితే జరిగిందంతా కూడా తెలియజేస్తారు. తెలియజేసి మీరు మాతో పాటు nandavaram రావాలమ్మా, ఆ రాజు దగ్గర మీరు సాక్ష్యం చెప్పాలి అని చెప్పేసి చెప్పగా, అప్పుడు సరేనాయన నేను నందవరానికి వస్తాను, కానీ మీరు ముందు వెళ్ళండి, నేను మీ వెనకాలనే వస్తూ ఉంటాను, మీరు ఎక్కడ కూడా nandavaram వెళ్ళేంత వరకు తిరిగి చూడకూడదు అని చెప్పేసి అమ్మవారు చెప్తారు. అప్పుడు బ్రాహ్మణులంతా కూడా సరే అమ్మ అని చెప్పేసి ముందు నడుస్తూ ఉంటారు. వీళ్ళ వెనకాల అమ్మవారు గజ్జల సప్పుడుతో నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ వెళ్తూ ఉన్నటువంటి క్రమంలో ఒక్కసారిగా nandavaram దగ్గరికి చేరుకున్న తర్వాత అమ్మవారి గజ్జల సప్పుడు అయితే రాదు. అప్పుడు ఈ బ్రాహ్మణులంతా కూడా అమ్మవారి గజ్జల సప్పుడు ఆగిపోవడంతో అమ్మవారు వస్తున్నారో లేదో అనే ఒక అనుమానంతో వెనక్కి తిరిగి అయితే చూస్తారు. ఈ బ్రాహ్మణులకంతా కూడా అమ్మవారు ముందుగానే చెప్పి ఉంటారు, నేను వస్తాను నాయన, కానీ మీరు nandavaram వెళ్ళేంత వరకు ఎక్కడ కూడా తిరిగి వెనక్కి చూడకూడదు అని చెప్పి. కాకపోతే ఈ బ్రాహ్మణులు అమ్మవారు వస్తున్నారో లేదో అని చెప్పేసి ఒక ఆలోచనతో వెనక్కి తిరిగి అయితే చూస్తారు. బ్రాహ్మణులు వెనక్కి తిరిగి చూడంగానే అమ్మవారు స్వయంభుగా శిల రూపంలో అయితే ఇక్కడ నిలబడిపోయారే అని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఇక్కడ పూర్వంలో ఈ కథ జరిగింది అని చెప్పేసి కొంతమంది భక్తులు మాత్రమే నమ్ముతూ ఉంటారు. ఇంకా మరికొందరు భక్తులు మాత్రం ఈ కథ ఇలా కూడా చెప్తూ ఉంటారు. అదేంటంటే ఈ అమ్మవారు ఆ రాజు దగ్గరికి వచ్చిన తర్వాత రాజుగారికి అయితే సాక్ష్యం చెప్పడం జరుగుతుంది. పలానా రోజు మీరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి రావడం వల్ల పలానా రోజు స్వామి ఇచ్చినటువంటి వరంతో మీరు పాదుకల ద్వారా కాశీకి వచ్చారు. కాకపోతే అక్కడికి వచ్చిన తర్వాత అవి అపవిత్రం కావడం వల్ల మీరు తిరిగి వెనక్కి రాలేకపోయారు. ఆ సమయంలోనే ఈ బ్రాహ్మణులను మీరు సాయం కోరారు అని చెప్పేసి అమ్మవారు చెప్తారు. దీనికి ప్రత్యక్షంగా సాక్షిగా నేనే అని చెప్పేసి అమ్మవారు ఆ రాజుకైతే చెప్పడం జరుగుతుంది. మీరు ఆ రోజు ఇచ్చినటువంటి మాట పరంగా ఈ రోజు వీరికి సగ రాజ్యాన్ని రాసి ఇవ్వాల్సిందే అని చెప్పేసి అమ్మవారు అయితే ఆ రాజుగారికి తెలియజేస్తుంది. అప్పుడు ఈ రాజుగారు అమ్మవారిని అయితే వేడుకుంటారు.
లేదమ్మా, నేను ఇచ్చినటువంటి మాట నాకు గుర్తుంది, మిమ్మల్ని ఇక్కడికి రప్పించడం కోసమే నేను అబద్ధమాడాను అని చెప్పేసి మన్నించండి అమ్మా అని చెప్పేసి శరణు కోరుకుంటారు. అప్పుడు ఈ రాజు వచ్చేసి రాజ్యంలో సగం కాదమ్మా, ఈ రాజ్యాన్నంతా కూడా ఈ బ్రాహ్మణులకే రాసిస్తాను, కాకపోతే మీరు ఇక్కడి నుంచి కాశీ వెళ్లకుండా ఇక్కడే కొలువై ఉండాలి అని చెప్పేసి ఈ రాజుగారు అయితే వేడుకుంటారు. అప్పుడు ఈ విశాలాక్షి అమ్మవారు మన నందవరం చౌడేశ్వరి దేవిగా పూజలు అందుకుంటున్నారు. ఇక్కడికి ఈ అమ్మవారు ఎలా వచ్చారో మీరు తెలుసుకున్నారు కదా. మీరు ఇప్పుడు తెలుసుకున్నటువంటి ఈ అమ్మవారి నిజమైనటువంటి రెండు కథలలో ఏ కథ నిజం అనుకుంటున్నారో మీరు కామెంట్లో తెలియజేయండి. ఒకప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సొరంగ మార్గం నుంచే ప్రతిరోజు కూడా రాజువారు కాశీకి వెళ్ళేవారంట. కంప్లీట్ గా ఈ గృహనంతా కూడా ఇక్కడ పూడ్చివేయడం జరిగింది. కాకపోతే ఒకప్పట్లో ఆ నందన రాజు ఈ గృహ నుంచే ఆ కాశీకి వెళ్ళి ఆ కాశీ విశాలాక్షి దేవినైతే కొలిసేవారంట. ప్రస్తుతం ఈ గృహలైతే అమ్మవారిని ప్రతిష్ఠించి అమ్మవారి పాదాలు కూడా ఇక్కడ పెట్టారు. ఇక్కడికి భక్తులు ఆదివారం నాడు పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉంటారు. ఈ గుడి చుట్టూ 4 గోపురాలైతే ఏర్పాటు చేసి ఉంటారు. ఈ దేవాలయంలో ఇక్కడ ఉన్నటువంటి విశేషాలన్నీ కూడా ఇక్కడ రాసి అయితే పెట్టి ఉంటారు. ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల సహసహకార్యాలతో వచ్చినటువంటి కానుకలన్నీ కూడా గుడి యొక్క నిర్మాణం కోసం ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ నిత్యం అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ అమ్మవారి దేవాలయం అంతా కూడా చాలా విశాలంగా చాలా సైలెంట్ గా ఉంటుంది. ఇక్కడికి వచ్చామంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ దేవాలయం ఎదురుగా ఈ దేవాలయానికి సంబంధించినటువంటి ఒక పెద్ద బావి కూడా ఉంటుంది.
కాకపోతే బాధాకరమైన విషయం ఏంటంటే ఎన్నో వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ బావిని పరిశుభ్రంగా ఉంచకపోవడమే బాధాకరమైన విషయం. ఈ వీడియోని మన nandavaram చౌడేశ్వరి దేవాలయం సిబ్బంది ఎవరైనా చూస్తుంటే గనక ఈ యొక్క పురాతనమైన బావిని అందులో ఆ దేవాలయానికి సంబంధించినటువంటి ఆధీనంలో ఉన్నందుకు మన nandavaram chowdeshwari Mata దేవాలయం సిబ్బంది అందరూ కూడా మంచి నిర్ణయం తీసుకొని ఈ యొక్క బావిని శుభ్రం చేసి భక్తులకందరికీ కూడా చూసేందుకు సదుపాయాలు కలిగించాలని కోరుకుంటున్నాం. ఈ పవిత్రమైన nandavaram క్షేత్రం గొప్పతనం, అమ్మవారి మహిమను మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి నా ఉదయపూర్వక కృతజ్ఞతలు. అమ్మవారి దివ్య ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని భక్తి చారిత్రక వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ అయితే వెంటనే ఫాలో అవ్వండి. జై nandavaram చౌడేశ్వరి దేవి.